కార్తీక్ పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి కార్తీక్ చేత పూజ చేయిస్తూ ఉంటారు. అలా కార్తీక్ అయితే పెళ్లిపీటల మీద కూర్చొని పూజ చేయిస్తూ ఉంటే ఇంతలో పంతులు గారు వధువుని తీసుకుని రమ్మంటారు. ఇక దీపని సుమిత్ర అలాగే జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా దగ్గరుండి తీసుకుని వస్తూ ఉంటారు. అలా పెళ్లి కూతురునైతే రెడీ చేసి సుమిత్ర అలాగే జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా దీపని దగ్గరుండి తీసుకుని వస్తూ ఉంటారు. అది చూసి కాంచన వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక సుమిత్ర తన చేతులతో తాను స్వయంగా దీపని రెడీ చేసి పెళ్లి కూతురులా రెడీ చేసి కిందకి తీసుకురావటంతో అది చూసి దీప కూడా చాలా సంతోషిస్తుంది. ఇక అందరూ కూడా సుమిత్ర అలా చేయటంతో చాలా సంతోషిస్తారు. ఇక కార్తీక్ పక్కన అయితే పెళ్లి కూతుర్ని కూర్చోమంటారు. ఇక పెళ్లి కొడుకు పక్కన పెళ్లి కూతుర్ని అయితే కూర్చోబెడతారు. ఇక సుమిత్ర తన చేతులతో తానే స్వయంగా దీపని అక్కడ కూర్చోబెడుతుంది. కూర్చో అని చెప్పి కూర్చోబెట్టాక వాళ్ళిద్దరూ కలిసి అలా పూజ చేస్తూ ఉంటారు. ఇక అందరి సమక్షంలో దీప కార్తీక్ వాళ్ళిద్దరి పెళ్లి అయితే జరగబోతూ ఉంటుంది. అలా జరగబోతూ ఉండగా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే కార్తీక్ దీప వాళ్ళిద్దరూ కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక అంగరంగ వైభవంగా వాళ్ళిద్దరి పెళ్లి అందరి సమక్షంలో జరుగుతూ ఉండడం చూసి కార్తీక్ దీప వాళ్ళిద్దరూ సంతోషిస్తారు. ఇదంతా చూసి జ్యోత్స్న పారిజాతం అయితే విరుచుకుపడుతూ ఉంటారు. Please subscribe.